మధుమిత రూపం మారి ఇంకొక అమ్మాయి మధుమితగా పెడతారు. ఇక మధుమిత అయితే మ్యాడీ నా ప్రేమను ఒప్పుకుంటాడా లేదా అని చెప్పి అమ్మవారికి గాజు వేస్తుంది. ఇక అమ్మవారు అయితే మ్యాడీ తన ప్రేమను ఒప్పుకుంటారని అమ్మవారు అయితే తనకి తెలిసేలా చేస్తుంది. ఇక అమ్మవారు కుంకుమ తెచ్చి మధుమిత అయితే మ్యాడీ దగ్గరకు వచ్చి మ్యాడీకి ఆ కుంకుమ పెడుతుంది. ఇక కుంకుమ పెట్టాక అది చూసి మ్యాడీ అయితే చిన్నిని చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఆగు మ్యాడీ, ఈ కుంకుమ నీ కళ్ళల్లో పడుతుంది ఉండు అంటూ ఆ మధుమిత మ్యాడీ ముఖం మీద ఇలా చెయ్యి పెట్టి అలా తన పెదవులతో లోపల నుండి గాలిని ఊదుతూ ఉంటుంది. ఇక కుంకుమ తన కళ్ళల్లో పడకుండా తన శ్వాసతో మధుమిత అయితే మ్యాడీకి అలా గాలి ఊదుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఓ చాలా బాగా చేస్తున్నారు అని చెప్పి ఓ తెగ ఆ మధుమితని అంటూ ఉంటారు. ఇక అలా మధుమిత అయితే మ్యాడీకి కుంకుమ కళ్ళల్లో పడకుండా ఊదుతూ ఉంటే ఇంతలో అక్కడికి లోహిత, శ్రీయ వాళ్ళు వస్తారు. ఇక వాళ్ళు వచ్చి మధుమిత మ్యాడీకి అలా చేయడం చూసి అక్కడ ఉన్న శ్రీయ, లోహిత వాళ్ళిద్దరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అలా నిలబడి ఉండగా అది చూసి శ్రీయ తట్టుకోలేక వెంటనే లోహిత వాళ్ళ నుండి తప్పించుకొని వచ్చి శ్రీయ పరిగెత్తుకుంటూ మధుమిత దగ్గరకు వచ్చి మధుమిత చేతిని గట్టిగా పట్టుకొని లాగేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న మహి అలాగే మధుమిత వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్రీయ అయితే మధుమిత చేయి చాలా గట్టిగా పట్టుకోవటంతో ఏ ఏం చేస్తున్నావు, నా చెయ్యి వదులు, నా చెయ్యి వదులు అంటూ మధు అంటూ ఉంటుంది. అది చూసి మ్యాడీ అయితే ఏంటి శ్రీయ నువ్వు చేసేది ఏంటి, ఇదేమైనా ఇల్లు అనుకుంటున్నావా, ఇది కాలేజీ, కొంచెమైనా మేనస్ ఉందా, మర్యాదగా మధు చేయి వదులుతావా లేదా అని చెప్పి మ్యాడీ అయితే శ్రీయని తిడుతూ ఉంటాడు. అయినా సరే శ్రీయ మధు మీద చాలా కోపంగా ఉండి మధుని చేయి పట్టుకొని నలిపేస్తూ ఉంటుంది. అది చూసి మధు అయితే వదులు వదులు అంటూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి మ్యాడీ ఏంటి నీకే చెప్తున్నది శ్రీయ, నీకు అర్థం అవ్వటం లేదా, వదు వదులు మధు చేయి వదులుతావా లేదా అంటూ తనైతే గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయినా సరే శ్రీయ వదలకుండా గట్టిగా పట్టుకుంటుంది. అది చూసి లోహిత చాలా సంతోషిస్తుంది. శ్రీయ చాలా మంచి పని చేసిందని చెప్పి లోహిత అయితే చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మధుమిత అయితే ఆ చెయ్యి నొప్పితో చాలా బాధపడుతూ ప్లీజ్ శ్రీయ నన్ను వదులు వదులు శ్రీయ అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే శ్రీయ వదలకుండా గట్టిగా ఆ చేతిని నలిపేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మ్యాడీ అయితే శ్రీయ చేయి పట్టుకొని అలా విడిపిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మధుమిత చేతిని అయితే శ్రీయ ఒక్కసారిగా వదిలేస్తుంది. వదిలేయటంతో మధుమిత చేతికి గాయమవుతుంది. ఇక ఆ గాయాన్ని నుండి అయితే బ్లడ్ వస్తుంది బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇక ఆ బ్లడ్ని చూసి మధు, మహి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మధు చేతికి గాయం అవటంతో ఆ బ్లడ్ రావటంతో తనకి చాలా నొప్పి వచ్చి తనైతే ఏడుస్తూ ఉంటుంది. అలా మధు ఏడుస్తూ ఉంటే అది చూసి మహి కంగారు పడుతూ ఉంటాడు. అయ్యో మధు, అయ్యో మధు అంటూ మధు దగ్గరకు వెళ్ళి తనని ఓదార్చుతూ ఉంటాడు. ఇక దీని అంతటికీ కారణం శ్రీయ అని తెలిసి మధు మహి అయితే మధు మీద ప్రేమను పెంచుకొని శ్రీయ మీద చాలా కోపాన్ని పెంచుకుంటూ ఉంటాడు.